కరెంటు మీటర్, దానికి సంబంధించిన బ్యాటరీ, ఇన్వర్టర్, ఇవన్నీ ఎలక్ట్రిక్ పరికరాలు ఏ దిక్కులో ఉండాలి, ఏ దిశగా ఉండాలి అనేది మన సబ్స్క్రైబర్ అడిగిన డౌట్. ఎలక్ట్రికల్ పరికరాలు ఏవైనా ఎప్పుడైనా సరే మనం ఆగ్నేయం వైపుగా ఉంచుకోవచ్చు. ఎందుకంటే ఎలక్ట్రికల్ అనేది కూడా మనకి అగ్నికి సంబంధించినదే కాబట్టి వేడి, ఆ పరికరాలంతా కూడా మనకి ఇన్వర్టర్, బ్యాటరీ, కరెంటు మీటర్ ముఖ్యంగా ఇవన్నీ కూడా మనం ఆగ్నేయం వైపు ఉంచుకోవచ్చు. ఎప్పుడు మన ఇల్లు తూర్పు ఫేసింగ్లో ఉంటే, అంటే మన ఇంటి ముందు రోడ్డు ఏదైతే ఉందో అది తూర్పున ఉంటే ఆగ్నేయంలో ఉంచుకోవచ్చు. ఒకవేళ పడమరన ఉంటే, మన ఇంటి ఫేసింగ్ అనేది రోడ్డు అనేది పడమరన ఉంటే అప్పుడు ఏం చేస్తాం, ఆగ్నేయంలో ఉంచవచ్చు. కానీ ఈ కరెంటు మీటర్ రీడింగ్ తీయడానికి వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఇదంతా ఇల్లంతా తిరిగి